1932వ సంవత్సరంలో రెండే రెండు తెలుగు చలనచిత్రాలు విడుదలయ్యాయి. ఆ రెండు చిత్రాల్లో ఒకటి శ్రీ కృష్ణ ఫిలిమ్స్ వారి భక్త ప్రహ్లాద, ఇంకొకటి సెలెక్ట్ పిక్చర్స్ బెంగళూరు వారి శ్రీరామ పాదుకా పట్టాభిషేకం. భక్త ప్రహ్లాద 1932 ఫిబ్రవరి 6వ తారీఖున విడుదలైంది. శ్రీరామ పాదుకా పట్టాభిషేకం అదే సంవత్సరము నవంబర్ 24వ తారీఖున విడుదలైంది. వీటి ద్వారా నాటి సుప్రసిద్ధ రంగస్థల నటులు మునిపల్లి సుబ్బయ్య, సురభి కమలాబాయి, ఎడవల్లి సూర్యనారాయణ, ఎల్వి ప్రసాద్, సిఎస్ఆర్ లాంటి రంగస్థల నటులు చిత్రసీమలో ప్రవేశించారు. వీరిలో సురభి కమలాబాయి నాయిక పాత్రను ధరించింది. 1933వ సంవత్సరంలో తెలుగులో 7 చలనచిత్రాలు విడుదలయ్యాయి. భారత్ మూవీ టోన్స్ వారి సతీ సావిత్రి, ఈస్ట్ ఇండియా ఫిలిమ్స్ వారి సతీ సావిత్రి, శకుంతల, ఈస్ట్ ఇండియా ఫిలిమ్స్ వారి రామదాసు, బిల్వమంగళం లేక చింతామణి, ఇంపీరియల్ వారి రామదాసు, పృథ్వీపుత్ర. ఈ 7 చలన చిత్రాలు 1933వ సంవత్సరంలో రిలీజ్ అయ్యాయి. ఈ ఏడాది తెలుగునాట తొలిసారిగా పోటీ చిత్రాలు రూపొందించారు. ఇంపీరియల్ సంస్థ బొంబాయి వాళ్ళది, ఈస్ట్ ఇండియా సంస్థ కలకత్తా వాళ్ళు ఒకే ఇతివృత్తం రామదాసు అనే పేరుతో చెరొక చిత్రాన్ని నిర్మించారు. సావిత్రి పేరుతో 2 చిత్రాలు పోటీగా రూపొందాయి. వీటిలో ఒక చిత్రాన్ని సి పుల్లయ్య దర్శకత్వం వహించగా, మరో చిత్రాన్ని హెచ్ఎం రెడ్డి భారతి మూవీ టోన్స్ వారికి నిర్మించారు. ఈ రెండు చిత్రాల్లో ఈస్ట్ ఇండియా సంస్థ నిర్మించిన సావిత్రి, రామదాసు రెండు ప్రజాదరణ పొందాయి. ఇదే ఏడాదిలో ఆంధ్రదేశంలో తొలి శాశ్వత సినిమా థియేటర్ మారుతి థియేటర్ నిర్మించినటువంటి పోతిన శ్రీనివాసరావు దర్శకత్వం వహించి పృథ్వీపుత్ర చిత్రాన్ని విడుదలైంది. ఈ సినిమాలో ఈలపాట రఘురామయ్య గారు హీరోగా పరిచయమయ్యారు.